Hi friends, welcome to M M C సరదాగా కాసేపు. భార్య: ఏమండి, ప్రేమ పెళ్ళికి పెద్దల పెళ్ళికి తేడా ఏంటి? భర్త: మంచి ప్రశ్న. రోడ్డు మీద వెళ్తున్న కుక్కని గెలికి మరీ కరిపించుకున్నామనుకో, అది ప్రేమ పెళ్ళి. అదే కుక్క వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఇంటికి వచ్చి మరీ కరిచిందనుకో, అది పెద్దల పెళ్ళి. బేబీ, నువ్వు బావని పెళ్లి చేసుకుంటావా? బావంటే నాకు ఇష్టమే డాడీ, కానీ బావ నాస్తికుడు, దేవుడు లేడు దయ్యం లేదు అంటాడు. Don't worry baby, నిన్ను చేసుకున్నాక అవన్నీ ఉన్నాయి అంటాడు. తాత: ఇల్లు దాటి అస్సలు బయటకు వెళ్ళకురా. మనవడు: ఎందుకు తాత? తాత: అడవి పంది అని ఎత్తుకుపోతారు. మనవడు: అయితే నువ్వు కూడా బయటకు వెళ్ళకు తాత. తాత: ఎందుకురా? మనవడు: అమ్మ చెప్పింది నాకు అన్నీ తాత పోలికలే అని. ఒక వ్యక్తి తన కుమార్తె పెళ్లి శుభలేఖలో ఇలా రాయించాడు, మద్యం తాగేవారు మా అమ్మాయి పెళ్ళికి రావద్దు అని. చివరకు పెళ్లి కుమారుడే పెళ్ళికి రాలేదు. సోమవారాన్ని మండే అని ఎందుకంటారో తెలుసా? ఆదివారం మంచిగా ఎంజాయ్ చేసి లేట్ నైట్ పడుకుంటాం. తెల్లారి పొద్దున్నే డ్యూటీ టైం అయిందని అలారం లేపితే మండదా? అందుకే మండే అంటారు. హలో అమ్మా, పప్పులో ఉప్పెంత వేయాలి? నీకు మీ ఆయన మీద ప్రేమ ఉందనుకో చిటికెడు వెయ్యి, లేదనుకో ఓ పిడికెడు వెయ్యి. అర్ధరాత్రి నిద్రలేచిన భర్త భార్యను కొట్టడం ప్రారంభించాడు. భార్య: ఏమైందండి, ఎందుకు కొడుతున్నారు? భర్త: ఎవడే నీకు బ్యూటిఫుల్ అని మెసేజ్ పెట్టాడు? భార్య: అయ్యో, అది బ్యూటిఫుల్ కాదండి, బ్యాటరీ ఫుల్. ఈజిప్టు మమ్మీకి ఇండియన్ మమ్మీకి తేడా ఏమిటి? కొడుకు: ఈజిప్టు మమ్మీలకి పిల్లలు భయపడితే ఇండియన్ మమ్మీలకి డాడీలు భయపడతారు. Thank you friends, please like this video, share చేయండి. Thank you.